అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మానవత్వం గురించి మాట్లాడదాం. ప్రస్తుత సమాజంలో మనిషి అన్నవాడు మాయమైపోతున్నాడు. అంటే మనిషి మానవ రూపంలో ఉన్నాడు తప్పించి మనిషికి ఉండాల్సినటువంటి గుణాలు ఒక్కొక్కటిగా లోపిస్తున్నది ఈరోజు సమాజంలో మనం చూస్తూ ఉన్నాం. ఒక మనిషి మనిషి తత్వాన్ని చూపించినప్పుడు మాత్రమే తన మనిషి అంటాం. కానీ మనిషి మనిషిలా కాకుండా క్రూరంగా ప్రవర్తిస్తూ అందరినీ ఇబ్బంది పెడుతూ స్వార్థం నిండిపోయినటువంటి మనిషిగా ఈరోజు జీవితాన్ని ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితుల్లో మానవత్వం అనేది మచ్చుకైనా ఎక్కడ కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి లేదు. చాలా కొద్దిమంది మాత్రమే విలువలకు కట్టుబడి జీవితాన్ని సాగిస్తూ ఉన్నారు. ఆ విలువలకి కట్టుబడి జీవిస్తున్నటువంటి మనుషులు ఒక చేదస్తపు మనుషులుగా, బ్రతకడం చేతకాని మనుషులుగా ఈ సమాజంలో నిందలకి గురవుతున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. కానీ మరి మనిషి మనిషిలా బ్రతకకుండా పశువులా బ్రతుకుతున్నాడు అని అంటే మరి ఒక్కసారి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. మనిషి జన్మ చాలా పవిత్రమైంది. ఎన్నో రకాలైనటువంటి అవకాశాలు మనిషికి ఉన్నాయి. మాట్లాడేటువంటి పరిస్థితి ఉంది, భావాలు వ్యక్తపరచుకునేటువంటి పరిస్థితి ఉంది, ప్రేమించే పరిస్థితి ఉంది, ప్రేమని పొందేటటువంటి పరిస్థితి ఉంది, ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకునేటువంటి పరిస్థితి ఉంది. ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా మరి మనిషి మనిషిలా బ్రతకలేకపోతా ఉన్నాడు. ఏంటి దీనికి ప్రధానమైనటువంటి కారణం? మనిషిలో విపరీతమైనటువంటి స్వార్థ బుద్ధి పెరిగిపోయింది. నేను మాత్రమే బాగుండాలి, నేను మాత్రమే సంపాదించాలి, నాకు మాత్రమే అధికారం కావాలి, స్వేచ్ఛ అనేటువంటి పేరుతో విశృంఖలత్వానికి పోతూ మరి ఈరోజు మనిషి జీవితాన్ని గడుపుతున్నటువంటి పరిస్థితి మనందరం కూడా చూస్తూ ఉన్నాం. మనిషి సహానుభూతి పొందడం అనేది మర్చిపోయాడు. ఎంపతి అనేది మనిషిలో లేకుండా పోయింది. అంటే ఎదుటి వ్యక్తి యొక్క కష్టాలను అర్థం చేసుకోవడం కానీ, బాధల్ని అర్థం చేసుకోవడం కానీ, దాంట్లో పాలు పంచుకోవడం కానీ, అండగా నిలవడం కానీ, ఇవన్నీ కూడా పోయి దాని స్థానంలో విపరీతమైనటువంటి స్వార్థ బుద్ధి పెరిగిపోవటం వల్ల మనిషి మనిషిలా బ్రతకలేకపోతా ఉన్నాడు. మానవ సంబంధాలు దెబ్బతిన్నాయి. కుటుంబంలో సఖ్యత లేదు. తల్లిదండ్రుల మధ్య కానీ, పిల్లల మధ్య కానీ, భార్యాభర్తల మధ్య కానీ, ఏ ఒక్కరి మధ్య సఖ్యత లేనటువంటి జీవితాలు ఈరోజు గడుపుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఎందుకని ఇలా జరిగిపోతుంది? ఒకరినొకరు ఎందుకని మనస్ఫూర్తిగా ప్రేమించుకోలేకపోతున్నారు? మనస్ఫూర్తిగా ఒకరికొకరు ఎందుకు సహాయ సహకారాలు అందించుకోలేకపోతున్నారు? ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
విపరీతమైనటువంటి అక్రమ సంబంధాలు, దానివల్ల హత్యలకు గురవడ చేస్తున్నటువంటి పరిస్థితి. నిజంగా భార్యాభర్తల విషయంలో ఇదివరకు మగవాడు విపరీతమైనటువంటి హెరాస్మెంట్ చేసేవారు ఆడవాళ్ళు అనేటువంటి పరిస్థితి నుంచి ఈరోజు భర్తలకి భార్యల నుంచి రక్షణ లేనటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. దీనన్నిటికీ ప్రధానమైంది ఎక్కడ ఏ విధమైనటువంటి క్రైమ్ జరిగినా దానికి అక్రమ సంబంధాలే ప్రధానమైనటువంటి కారణంగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఎవరిలో ఇది లోపం, ఎందుకు ఇలా జరుగుతుంది? ప్రేమ లోపించడం, ఒకరి మీద ఒకరికి నమ్మకం లోపించడం, ఇది చాలా ప్రధానమైనటువంటి అంశంగా మనం చూడాల్సిన అవసరం ఉంది. ఇవ్వాల్సినటువంటి సమయాన్ని ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకోకపోవటం, భార్యని భార్యగా భర్తని భర్తగా చూడలేకపోవటం, తనకున్నటువంటి బాధ్యతల్ని మర్చిపోవటం, కుటుంబ పరంగా ఉన్నటువంటి బాధ్యతలు, సహనం లేదు ఎవరి దగ్గర కూడా, ఏ చిన్న దాన్ని కూడా సహించేటటువంటి పరిస్థితి లేదు. మనిషి అన్న తర్వాత భేదాభిప్రాయాలు ఉంటాయి. ఆ భేదాభిప్రాయాలు శత్రుత్వాన్ని దారితీయకూడదు. అభిప్రాయాలను వ్యక్తపరచుకోవడం వరకే ఉండాలి. చిట్ట చివరిగా మరి ఒకరి ప్రయోజనాలు ఒకరు కాపాడుకుంటూ, మరి ముఖ్యంగా కుటుంబ ప్రయోజనాలు కాపాడుకుంటూ, బాధ్యతను గుర్తెరిగి, సమాజ కట్టుబాట్లను గుర్తెరిగి మనిషి జీవనం సాగించడం అనేది ప్రధానమైనటువంటి అంశం. కానీ ఏ ఒక్కరు కూడా తాత్కాలికమైనటువంటి సుఖం కోసం, ఆనందం కోసం ఆలోచిస్తున్నారు తప్పించి భవిష్యత్తు గురించి ఆలోచన చేసేటటువంటి పరిస్థితులు మనకు కనిపించట్లేదు. చిన్న బిడ్డను, ఒక పదిహేను నెలల బిడ్డను వదిలేసి మరి ప్రేమించినటువంటి యువకుడితో వెళ్ళిపోతున్నటువంటి తల్లిని ఈరోజు సమాజంలో చూస్తున్నామంటే చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. భర్తలను చంపుతున్నటువంటి భార్యలు, భార్యలను చంపుతున్నటువంటి భర్తలు, పిల్లల్ని వదిలి వాళ్ళ యొక్క సుఖం చూసుకుంటున్నటువంటి తల్లిదండ్రులు, ఇవన్నీ ఈరోజు సమాజంలో చూడడం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. విపరీతమైనటువంటి హింస, విపరీతమైనటువంటి అశాంతి, ఎక్కడ కూడా మనస్ఫూర్తిగా ఒకరికొకరు కలిసి జీవిస్తున్నటువంటి పరిస్థితి ఎక్కడ కనిపించట్లేదు. స్నేహాల మధ్యన విపరీతమైనటువంటి స్వార్థం, మోసం, ఇవన్నీ కూడా ఈరోజు సమాజంలో పెరిగిపోతున్నటువంటి పరిస్థితి. కానీ ఇవన్నిటికీ ఒకసారి ఆలోచన చేయాలి. చిన్నతనం నుంచి విలువలు కలిగినటువంటి సంస్కారంతో కూడినటువంటి విద్యని పిల్లలకి అందించేటటువంటి పరిస్థితి ప్రతి ఒక్క తల్లిదండ్రులు తీసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎప్పుడైతే విలువలకు మనం తిలోదకాలు ఇచ్చేసామో, తల్లిదండ్రులు కూడా ఆ విలువలకు ప్రాధాన్యత ఇవ్వకుండా గడుపుతున్నారో పిల్లలు కూడా అదే ఆదర్శంగా తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు తల్లిదండ్రులను విడిచిపెట్టేస్తున్నటువంటి పిల్లలు ఉన్నారు. అనాథాశ్రమాల్లోనూ వృద్ధాశ్రమాల్లోనూ తల్లిదండ్రులు వదిలేస్తున్నటువంటి పిల్లలు ఈరోజు సమాజంలో చూస్తూ ఉన్నాం. చిన్నతనంలో ఈయన తీసుకెళ్లి హాస్టల్లో పెట్టినటువంటి ఏదైతే తల్లిదండ్రులు ఉన్నారో పెద్ద అయిన తర్వాత అదే కొడుకు అదే కూతురు వీళ్ళని తీసుకెళ్ళి ఆశ్రమాల్లో పెడుతున్నటువంటి సమాజంలో మనం బ్రతుకుతున్నటువంటి పరిస్థితి. డబ్బుకి విపరీతమైనటువంటి ప్రాధాన్యత, అధికారానికి విపరీతమైనటువంటి ప్రాధాన్యత, స్వప్రయోజనాలకు విపరీతమైనటువంటి ప్రాధాన్యత ఇస్తున్నటువంటి సమాజం, వీటన్నిటిని కూడా మారాల్సిన అవసరం ఉంది. విలువలతో కూడినటువంటి జీవితాన్ని పిల్లలకి అందించాలి అని అంటే అటువంటి విద్యను అందించాలి. కుటుంబ వాతావరణాన్ని ఒకసారి మనందరం కూడా పరిశీలించి చూసుకోవాలి. ఎవరినాళ్ళు ప్రశ్నించుకోవాలి, నేను అసలు మనిషిగానే బ్రతుకుతున్నానా? మనిషిగా ఉన్నాను, మనిషికి ఉండాల్సినటువంటి గుణాలు నాలో ఉన్నాయా, లోపించాయా? ఆ గుణాలు లోపిస్తే దాన్ని ఎలా పెంపొందించుకోవాలనేటువంటి ప్రయత్నం చేయండి. ఏదైనా మనిషి చనిపోతే చాలా తొందరపడుతూ ఉంటాం భుజం గాయటానికి, తీసుకెళ్ళేటప్పుడు, పాడి తీసుకెళ్ళేటప్పుడు. కానీ మనిషి బ్రతుకున్నప్పుడు కనీసం చేయూత ఇవ్వటానికి ఎవరు కూడా ముందు రాట్లా. ఆడి కష్టాలు ఉండి ఆడికి ఇబ్బందులు ఉంటే వాడి సహాయం చేద్దామని కానీ, వాడిని నిలబెడదామని కానీ ఏ ఒక్కరు కూడా ఆలోచన ఉండట్లా. నిజంగా ఇప్పుడు కూడా పోటీ పడితే ఆ సహాయం చేయడానికి మానవత్వం అనేది బ్రతుకున్నట్టు అవుతుంది. కానీ అలా చేస్తున్నామా? లేదు. ఎవడైనా బాగుంటే ఓరలేనితనం, చూడలేనితనం, నేను మాత్రమే బాగుండాలనేటువంటి ఆలోచన ధోరణి, ఇవన్నీ కూడా మారాలి. చదువు చెప్పిస్తున్నాం కానీ సంస్కారం నేర్పించట్లేదు. పిల్లలు మనం చూసి నేర్చుకుంటారు. నిజంగా పిల్లలకి మన ఆదర్శవంతమైనటువంటి పేరెంట్స్గా ఉన్నామా లేదో ఒకసారి ప్రశ్నించుకోండి. ఇంట్లో ఉన్నటువంటి మన పెద్దలను మనం ఏ స్థాయిలో గౌరవిస్తున్నాం, ఎలా గౌరవిస్తున్నాం, ఎంత ప్రేమిస్తున్నాం? పిల్లల్ని ప్రేమించమని చెప్తున్నామా, గౌరవించమని చెప్తున్నామా, పెద్దలకి విలువ ఇవ్వమని చెప్తున్నామా? ఒకసారి ఆలోచన చేయండి. లేదే, ఎక్కడ అలాంటి వాతావరణం లేదు. చిన్న చిన్న కుటుంబాలు అయిపోయినాయి. ఇంట్లో ఏ ఒక్క పెద్దవాళ్ళు కూడా ఉండరు. భార్య భర్త పిల్ల తప్పించి, అది ఒకలో ఇద్దరు, మిగతా ఏ ఒక్కరు ఉండరు. ఇంకా విలువలు ఎక్కడి నుంచి నేర్చుకుంటారు? విద్యా వ్యవస్థలో విలువలకి ఎప్పుడూ తిలోదకాలు ఇచ్చేశారు. మార్కులు, ర్యాంకుల వెంట పోరాటం, పరుగులు, దానికోసమే మన తాపత్రయం, తపన. బాగా చదివేయాలి, మంచి ఉద్యోగం సంపాదించాలి, విదేశాలకు వెళ్ళిపోవాలి, ఇది మన ఆలోచన. అంతేగాని అటు సమాజానికి ఉపయోగపడాలని కానీ, కన్న తల్లిదండ్రుల రుణం తీర్చుకోవాలని కానీ, ఈ సమాజానికి తన తనకున్నటువంటి బాధ్యతని నిర్వర్తించాలని కానీ ఇవేమీ లేవు. ప్రకృతిని నాశనం చేయటం, వినాశనం చేయటం, ప్రతి దాంట్లో కూడా అభివృద్ధి పేరుతో ప్రకృతిని ఎంత నాశనం చేయాలో అంత నాశనం చేసేటటువంటి పరిస్థితి ఈరోజు సమాజంలో మనందరం కూడా చూస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి ఈ మానవతా విలువల్ని మనమే కాపాడుకోవాలి. మనిషి మనిషిలా బ్రతికేటటువంటి విధంగా మనం చూడాలి. బ్రతుకున్నప్పుడు మనం మనిషిని చూడం కానీ చచ్చిపోయాక రకరకాల విందులతో భోజనాలు పెట్టేటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఎంత ఖర్చు పెట్టాలో అంత ఖర్చు పెట్టి చేస్తాం తల్లిదండ్రులు చనిపోయినప్పుడు, వాళ్ళ కార్యక్రమాలు చేసేటప్పుడు. కానీ బ్రతుకున్నప్పుడు కనీసం వాళ్ళతో సమయం కేటాయిస్తున్నామా, వాళ్ళని ప్రేమగా చూస్తున్నామా, వాళ్ళ రుణం తీర్చుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నామా? ఒకసారి ఆలోచన చేయండి. మనిషి చనిపోయిన తర్వాత మనం ఏం చేసినా ఉపయోగం లేదు. బ్రతికుండగానే మనం ఏమైనా చేయగలం. అది తల్లిదండ్రులు అవ్వచ్చు, కష్టాల్లో ఉన్నటువంటి స్నేహితుడు అవ్వచ్చు, మరి ఎవరైనా అవ్వచ్చు. కాబట్టి మానవతా విలువల గురించి ఒకసారి మనందరం ఆలోచన చేసి ఎవరిని వాళ్ళు ప్రశ్నించుకోండి. ఈ సమాజాన్ని వేరే మనం ఏమీ ఉద్ధరించేయాల్సిన అవసరం లేదు. ఇంకొకరిని ఎవరినో మనం ఉద్ధరించేసేటటువంటి పని మనం తీసుకోవాల్సిన అవసరం లేదు. మనల్ని మనం ఉద్ధరించుకునేటువంటి ప్రయత్నం చేసి, నేను మనిషిగానే బ్రతుకుతున్నానా, నాలో మనిషికి ఉండాల్సినటువంటి గుణాలు ఉన్నాయా, జాలి, దయ, కరుణ, ప్రేమ, ఎదుటివాడికి సహాయం చేసేటటువంటి గుణం, ఇవన్నీ బ్రతికే ఉన్నాయా, ఎక్కడైనా చంపేశామా? ఒకసారి ఆలోచన చేయండి. స్వార్థాన్ని తగ్గించుకోండి. ఎవ్వరు ఎంత సంపాదించినా, ఎంత అధికారంలో గెలిపోయినా చివరికి ఏం ఉండదు, ఏది పట్టుకెళ్ళేది ఏది ఉండదు, అంతా ఇక్కడే ఉండిపోతుంది. నువ్వు చేసేటటువంటి మంచి, నువ్వు బ్రతికినటువంటి తీరు, నీ స్వభావం, నువ్వు ఏదైతే మంచి పనులు చేసావో ఈ సమాజానికి, అవే ఇక్కడ ఉంటాయి. ఎవరికైతే సహాయం చేసావో వాడే వాడే చెప్పుకుంటాడు నీ గురించి, నీ యొక్క జీవితం గురించి. కాబట్టి మానవతా విలువల్ని కాపాడుకుందాం, ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకుందాం. ఎదుటివాడికి సహాయం చేసేటటువంటి గుణాన్ని, ప్రకృతిని ప్రేమించేటటువంటి గుణాన్ని, మానవ సంబంధాలు దెబ్బతినకుండా మన యొక్క మాట, మన యొక్క ప్రవర్తన ఉండేలాగా ఎవరికి వాళ్ళు చెక్ చేసుకుంటే ఖచ్చితంగా మానవతా విలువలు కాపాడబడతాయి. రోడ్డు మీద వెళ్తూ ఉంటే ఒక యాక్సిడెంట్ జరిగితే మనకు సంబంధం లేదని పట్టించుకుని వెళ్ళిపోవటం, ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. పక్కింట్లో ఏం జరిగినా మనకు తెలియనటువంటి జీవితాన్ని ఈరోజు గడుపుతూ ఉన్నాం. మొబైల్ ఫోన్స్ వచ్చినాయి, టెక్నాలజీ అభివృద్ధి పేరుతో స్నేహాలంటే గుడ్ మార్నింగ్ పెట్టుకోవడం, గుడ్ నైట్ పెట్టుకోవడం అనే స్థాయికి వచ్చాం. ఒకరికొకరు కూర్చోవడం కానీ, మనసు విప్పి మాట్లాడుకోవడం కానీ, ఆ మాట్లాడుకునేటువంటి క్రమంలో ఎదుటివాడి బాధలను తీర్చేటటువంటి సమయం కానీ ఇవన్నీ కూడా ఇక్కడ లేవు. కాబట్టి సింపతి ఉండాలి, ఎంపతి ఉండాలి. మనిషి మనిషిలో బ్రతికే ప్రయత్నం చేయాలి. ప్రేమలో ఆప్యాయతలు పంచాలి, నమ్మకంగా ఉండాలి, మోసాలను నిరోధించాలి, స్వార్థ బుద్ధిని విడనాడి విశాలమైనటువంటి దృక్పథంతో ఉండాలి. భిన్నాభిప్రాయాలను కూడా అంగీకరించగలిగినటువంటి స్థాయికి మనం రాగలిగితే మనిషిలా బ్రతికిన వాళ్ళు అవుతాం. లేకపోతే మనిషికి పశువుకి తేడా లేనటువంటి జీవితాల్లో మనం జీవించేటటువంటి పరిస్థితి ఉంది. చిన్నపిల్లల మీద అఘాయిత్యాలు, మహిళల మీద అఘాయిత్యాలు, వయసుతో సంబంధం లేకుండా జరుగుతున్నటువంటి ఈ దుర్మార్గపు పనులు ఏదైతే ఉన్నాయో వీటన్నిటికీ కూడా చరమగీతం పాడాలని అంటే విలువల్ని మనం పోషించుకోవాలి, విలువల్ని కాపాడాలి. విలువలు కలిగిన సంస్కారవంతమైనటువంటి జీవితానికి మనందరం కూడా సిద్ధపడి ఉండాలి. ముందు కొంచెం కష్టమైనప్పటికీ కూడా నిజంగా అది నీ వ్యక్తిత్వాన్ని చక్కగా పెంపొందించేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ వ్యక్తిత్వం లేకపోతే, ఆ సంస్కారం లేకపోతే మనిషి అని చెప్పుకోవడానికి కూడా మన ఎవరికి కూడా అర్హత ఉండదని తెలియజేస్తూ, మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.